హరివర్ధన్ ని షూట్ చేయబోయిన ఆదిత్యను ఆపి అరెస్టు చేసిన అపర్ణదాసు. ఇంతకు ఏం జరిగింది? అసలు హరివర్ధన్ని ఆదిత్య షూట్ చేయబోవడం ఏంటి? మరి అపర్ణదాసు ఆదిత్యను అరెస్టు చేయడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీకు చూసుకున్నట్లయితే ఇంకా హరివర్ధన్కి మిథున చెప్పిన మాటలే జ్ఞాపకం వస్తాయి. పుట్టినరోజు నాడు అంత కాస్ట్లీ గిఫ్ట్ ఇచ్చినా కానీ దాన్ని పక్కన పడేసి తన భర్తనే తనకు గిఫ్ట్గా ఇమ్మని తన కూతురు చెప్పడంతో ఆలోచనలో పడతాడు. ఆలోచనలో పడేసరికి ఆదిత్య అప్పుడే వచ్చి, ఏంటి ఈ టైంలో మామయ్య ఆలోచిస్తున్నారు అని చెప్పి, ఏంటి మామయ్య ఆలోచిస్తున్నారు అని చెప్పనగానే దేవా గురించి అనేసరికి, దేవా గురించి మీరు ఆలోచించడం ఏంటత్తయ్య మామయ్య? దేవా పొడంటేనే మీకు కిట్టదు, దేవాన్ని చూస్తేనే మీరు మండిపడతారు, అలాంటిది దేవా గురించి ఆలోచించడం ఏంటి? అంటే దేవాని మిథునకు సరైన వాడు అని మీరు నిర్ణయం తీసేసుకున్నారా అని చెప్పనేసరికి ఇంకీలోపు త్రిపుర వచ్చి, ఏం మాట్లాడుతున్నావురా? మామయ్య గారు ఎంతో గొప్ప మనిషి, ఎన్నో న్యాయాలు అన్యాయాలు తీర్చినవారు. తన కూతురికి ఎలాంటి వ్యక్తిని తీసుకొచ్చి భర్తగా చెయ్యాలో మామయ్య గారికి తెలీదా ఏంటి? నువ్వు చెప్పినంత మాత్రాన ఆ దేవాన్ని మిథునకు భర్తగా చేసేస్తారా ఏంటి? మామయ్య గారు ఏదైనా సరే ఆలోచించే నిర్ణయం తీసుకుంటారు. తను ఎన్నో వేల కేసులకు తీర్పులిచ్చుంటారు. ఏది కూడా ముందుగా ఎవరితోని డిస్కషన్ చేయరు, అప్పటికప్పుడే నిర్ణయం తీసుకుంటారు. వెళ్ళు అని చెప్పనేసరికి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఏం మాట్లాడకుండా. ఏంటక్క మామయ్య గారు ఆలోచన చూస్తుంటే నాకు టెన్షన్గా ఉంది. ఆ దేవాగాడిని అల్లుడుగా అంగీకరించేస్తారేమో, రేపు మిథున పుట్టినరోజు పార్టీలో అనౌన్స్ చేసేస్తారేమో అని చెప్పనేసరికి, అదే గనక జరిగితే ఆ దేవాగాడిని లేపేసైనా సరే నిన్ను ఆ మిథునకు భర్తగా చేస్తాన్రా, మిథునకు భర్తగా ఇంటి అల్లుడుగా ఉండేది నువ్వే అని చెప్పనేసరికి, లేపేస్తావన్నమాట, లేపేద్దాం, ఈ ఆలోచన బాగుంది కదా అని చెప్పి వెంటనే ఇంకా దేవాన్ని లేపేద్దామని నిర్ణయించి తీసుకుని సుపారీ కూడా ఇస్తాడు. ఇచ్చిన తర్వాత ఇంకా సాయంత్రం అందరూ పార్టీకి వచ్చేస్తారు. పార్టీకి వచ్చేసిన తర్వాత అంతా కూడా చాలా సంతోషంగా ఉంటారు. దేవా అంటే తన డ్రెస్సింగ్ సెన్సు అది చూసి పార్టీకి వచ్చిన వాళ్ళు బేరాలనుకుని ట్రిక్కులు తీసుకురమ్మనగానే దేవా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు. మిథున ఇదంతా గమనిస్తూ ఉంటుంది. తను ఎవరనుకుంటున్నావు, మిథున హస్బెండ్ అని చెప్పనేసరికి, ఏంటి ఇతన మిథున మెల్లో ఎవరో తాళి కడితే పెళ్లి చేసుకుంటే తనతో వెళ్ళింది అంటే ఒక స్టేటస్ ఉన్నవాడు అనుకున్నాను. ఆ డ్రెస్సింగ్ స్టైల్ అవి చూస్తుంటేనే ఎంత దారుణంగా ఉందో. బేరారు వెయిటరు అన్న వాళ్ళు కూడా ఇంటి పని వాళ్ళు కూడా హుందాగా ఉంటారు అని చెప్పనేసరికి ఇంకా మిథున ఏదైనా గట్టిగా సమాధానం చెప్పాలని అనుకోదు కదా, సాఫ్ట్ మనిషి కాబట్టి దేవా చేతిని పట్టుకుని గదిలోకి తీసుకువెళ్తుంది. దేవా కోసం తీసుకున్న ఒక సూటునైతే దేవాకు వేసి తను డ్రెస్సింగ్ స్టైలు, హెయిర్ స్టైలు మొత్తం మార్చి దేవా చేయి పట్టుకుని కిందకు వచ్చేసరికి వెయిటరు బేరరు అన్న వాళ్ళే వావ్ సూపర్గా హ్యాండ్సప్గా ఉన్నాడు కదా, గార్జియస్ లుకింగ్ అని చెప్పి ఆశ్చర్యపోతారు. ఇంకా మిథున దేవా చేయి పట్టుకుని కొంచెం ముందుకు వచ్చేసరికి హలో అటెన్షన్ ఎవ్రీబడి అని అందరికీ కూడా పిలిచి చెప్తూ ఉంటారు. ఏ భర్త అయినా సరే భార్య సంతోషంగా ఉండాలి అని కోరుకుంటారు. ఆ భర్త భార్యల బంధం ఎంతో దృఢంగా ఉంటుందని అందరూ అనుకుంటారు. అలాంటిదే నా కూతురు జీవితం. నా కూతురు జీవితంలోకి ఊహించని వ్యక్తిగా వచ్చాడు దేవ. తన మెడలో బలవంతంగా తాళి కట్టినా ఆ తాళికి విలువనిచ్చి నా కూతురు తనతోనే ఉండాలనుకుంది. కానీ నా కూతురు పట్టుదల, నా కూతురి ప్రేమ వల్ల దేవాను మంచి మనిషిగా మార్చారు. దేవా రుణం మేము ఎప్పటికీ తీర్చుకోలేము. అందుకే నా కూతురికి తగ్గ భర్త దేవా అని నేను నిర్ణయం తీసుకుంటున్నాను. నా కూతురికి కాస్ట్లీ కారు గిఫ్ట్గా ఇచ్చినా కానీ నా భర్తను నాకు గిఫ్ట్గా ఇవ్వండి నాన్న అంటూ నన్ను అడిగింది నా కూతురు. నా కూతురికి దేవా అంటే ఎంత ఇష్టమో దేవాకు కూడా నా కూతురు అంటే అంతే ఇష్టం. అందుకే నా కూతురికి సరైన భర్తగా దేవాన్ని నిర్ణయించాను అని చెప్పనేసరికి మరి నన్నేం చేయమంటారు మామయ్య అంటూ పక్క నుంచి ఆదిత్య మాట్లాడతాడు. నిన్నేం చేయమండవేంటి ఆదిత్య అనగానే, మరి నేను మిథున మీదే ఆశలు పెంచుకున్నాను కదా, మా అక్క పెళ్ళైనప్పటి నుంచి నేను మిథునను ప్రేమిస్తూనే ఉన్నాను, మిథుననే పెళ్లి చేసుకోవాలనుకున్నాను. మిథునకు నాకు 2 రోజుల్లో పెళ్ళనగా ఈ దేవాగాడు ఎక్కడి నుంచి వచ్చాడో మిథున మెడలో తాళి కట్టాడు. కట్టిన తాళిని తెంపేస్తే మళ్ళీ మనం పెళ్లి చేసుకుందామని మిథునకు ఎన్నిసార్లు చెప్పినా మిథున మాత్రం తాళికే విలువనిచ్చి ఆ దేవాగాడు కోసమే వెళ్ళిపోయింది. మరి అలాంటి తప్పుడు నా జీవితం ఏమైపోవాలి? మిథున మీద ఎన్నో ఆశలు పెంచుకున్న నేనేమైపోవాలి? పోనీ మీరే వాళ్ళిద్దరినీ విడదీసి నాకు మిథునకు పెళ్లి చేస్తారా అంటే ఇప్పుడేమో దేవా మంచివాడిగా మారిపోయాడని చెప్పి ఈ దేవాగాడిని మిథునకు జత చేస్తున్నారు. మరి నేనేం చేయాలి? నేను వేడుక చూస్తూ ఊరుకోవాలా? ఇదంతా మీరే చేశారు, మీ వల్లే చేశారు. మీరే గనక లేకపోతే నా మిథున నాకు దక్కుతుంది. మీరు ఇలాంటి నిర్ణయం తీసుకుంటారని అస్సలు అనుకోలేదు అంటూ తాగిన మైకంలో, అంటే మందు తాగుతాడు ఫుల్గా, తాగిన మైకంలో రివాల్వర్ని కాస్త హరివర్ధన్కి ఏం చేసి పెడతాడు. ఏం చేస్తున్నావా ఆదిత్య, నీకు అర్థమవుతుందా, రివాల్వర్ దించు అని చెప్పి పక్క నుంచి మిథున అరుస్తుంది. ఇదంతటికి కారణం మీ నాన్న. మీ నాన్నే కనుక నిన్ను నాలుగు కొట్టి ఇంట్లో పెట్టి నాకు ఇచ్చి పెళ్లి చేసుంటే ఈరోజు ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదు. నా ప్రేమ చనిపోయింది, ఇంకా మీ నాన్న మాత్రం ఉండి ఏం లాభం, మీ నాన్న సరిగ్గా లేకే నువ్వు నాకు దూరం అయ్యావు అంటూ గురిపెట్టేసరికి ఇంకా ఎంక్వైరీ చేసింది దేవ ఎప్పటికప్పుడు మనకి తెలియకుండా కూడా ఎప్పటికప్పుడు అపర్ణ దాస్కి ఫోన్ చేస్తూనే ఉంటాడు. మిథునని ఎవరు చేశారు, ఎవరు కిడ్నాప్ చేశారు అని తెలుసుకుంటూనే ఉంటాడు. ఆ ఎంక్వైరీలోనే పూర్తిగా ఎంక్వైరీ చేస్తే ఆదిత్య అన్న విషయం అపర్ణ దాస్కు తెలిసిపోతుంది. ఆ విషయం ఫోన్లో చెప్పడం కంటే డైరెక్ట్గా వెళ్ళి ఆదిత్యను అరెస్టు చేద్దామనుకుని ఇంకా అపర్ణ దాస్ కాస్త బయలుదేరి వచ్చేసరికి ఈ సంఘటన చూస్తే వెంటనే ఇంకా ఆదిత్య చేతి మీద షూట్ చేస్తుంది. చేతి మీద షూట్ చేసేసరికి ఆదిత్య గన్ కింద పడేస్తాడు. కానిస్టేబుల్స్ అరెస్ట్ చేయండి అనగానే నా తమ్ముడు ఏం తప్పు చేశాడు అనగానే జడ్జి గారికి గన్ గురిపెట్టాడని మీ తమ్ముడిని నేను అరెస్ట్ చేస్తున్నాను అనుకుంటున్నారా? జడ్జి గారు, మీ అమ్మాయిని కిడ్నాప్ చేసింది ఎవరో ఎవరో అని మీరు అనుకున్నారు కదా, ఎవరో కాదు, ఈ ఆదిత్య. మిథున మీద పిచ్చ ప్రేమతోనే ఈ ఆదిత్య మిథునను కిడ్నాప్ చేసి తనను సొంతం చేసుకోవాలనుకున్నాడు అని చెప్పనేసరికి ఒక్కసారిగా త్రిపుర అందరూ షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నారు ఇన్స్పెక్టర్ అనగానే, అవును మా దగ్గర పక్కా ఆధారాలున్నాయి కానిస్టేబుల్స్ అంటూ పెన్ డ్రైవ్ ఇచ్చేసరికి ఆ పెన్ డ్రైవ్ను కాస్త అక్కడే ఉన్న ఎల్ఈడికి ప్లే చేయించడంతో అందులో క్లియర్గా కనిపిస్తుంది ఆదిత్య మిథునతో మాట్లాడడం, మిథున కింద పడుకుని ఉండడం మొత్తం అంతా. ఎందుకంటే ఆ ఇంట్లో ఒక మూలన ఒక సీసీ కెమెరా ఉంటుంది, ఆ విషయం ఎవరికీ తెలియదు. తర్వాత క్షుణ్ణంగా మొత్తం పరిశీలించిన తర్వాత ఆ సీసీ కెమెరా ఉండిపోవడంతో సీసీ కెమెరా ఫుటేజు వాళ్ళు అసలు ఇంట్లో ఉండేసరికి దాన్ని కాస్త రికవరీ చేసి మొత్తం అంతా బయట పెట్టించేయడంతో ఇంకా ఆదిత్య మిథునను కిడ్నాప్ చేశాడన్న విషయం తెలిసి ఆదిత్యను అరెస్టు చేయడానికి వస్తుంది అపర్ణదాస్ అయితే. ఇంకా వెంటనే హరివర్ధన్ అయితే ఆదిత్య కాలర్ పట్టుకుని ఆ చెంప ఈ చెంప వాయి కొడతాడు. నా కూతుర్ని కిడ్నాప్ చేస్తావా, నీకెంత ధైర్యం రా అనగానే మిథునని సొంతం చేసుకోవడానికి, నా పిల్లాన్ని నేను సొంతం చేసుకోవడానికి ఏం చేయడానికైనా సరే ఈ దేవాగాన్ని లేకుండా చేస్తాను అంటూ గట్టిగా మాట్లాడతాడు. ఇంకా మళ్ళీ కొట్టేసరికి మిథున దేవా మనిషి, దేవా మిథునను కాపాడుకుంటాడు. తన ప్రాణాలు అడ్డు పెట్టైనా సరే మిథునకు చిన్న అపాయం కూడా జరగనివ్వడు దేవా. దేవా మిథునని విడదీయడం ఎవ్వరి వల్ల కాదు. మిథున మీద ఎంతో ప్రేమ పెంచుకున్న నా వల్లే కాలేదు, ఆఫ్టర్ ఆల్ నీ వల్ల ఎలా అవుతుంది దేవా మిథునను విడదీయడం అంటూ హరివర్ధన్ కాస్త చెప్పి, ఇన్స్పెక్టర్ వీడిని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళండి, నేను వచ్చి కంప్లైంట్ ఇస్తాను, నా కూతురు జోలికి వచ్చిన వాడిని అంత ఈజీగా ఎలా వదిలేస్తాననుకున్నారు అని చెప్పి మాట్లాడేసరికి సరే సార్ అని చెప్పి ఇంకా దేవా, నువ్వు మిథునను జాగ్రత్తగా చూసుకో అని చెప్పి ఇంకా అపర్ణదాస్ కాస్త వెళ్ళిపోతుంది. దేవా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. దేవాని హత్తుకుంటుంది మిథున. I love you మిథున అంటూ అప్పుడు దేవా మనసులోని మాటను బయట పెడతాడు దేవా. అయితే పెట్టేసరికి మిథున అందరూ కూడా చాలా సంతోషపడతారు. దేవా మిథున ఎప్పటికీ ఇలాగే ఉండాలి అని చెప్పి అనుకుంటారు. త్రిపుర మాత్రం షాక్ అయిపోతుంది. అంటే మిథునని కిడ్నాప్ చేసింది వీడా? వీడు మిథునని ఎంతలా ప్రేమిస్తున్నాడా? రేపన్నా రోజున మిథునని ఏదైనా చేయడానికి వెనకాడడేమో. దేవాని కానీ మిథునని కానీ ఏదైనా చేస్తే మామయ్య గారు అస్సలు వదిలిపెట్టరు. ఎందుకంటే ఆదిత్య నిజ స్వరూపం మామయ్య గారికి తెలిసిపోయింది కాబట్టి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి.